మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురువుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, మనకి విశ్వవాసునామ సంవత్సరంలోని మే నెలలో నాలుగవ రాశి అయిన కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందో తెలియజేస్తారా?
చాలా మంచి ప్రశ్నమ్మా. ఎందుకంటే గజాననం భూతగణాధిసేవితం కపిత్త జంబూఫలచారు భక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు విశ్వావసునామ సంవత్సరంలో నాలుగవ రాశి అయినటువంటి కర్కాటక రాశి ఈ మే మాసంలో ఏ విధంగా ఉంది అనే ప్రశ్న తీసుకున్నప్పుడు మనకు ముఖ్యంగా సూర్యుడు, తర్వాత బుధుడు, కుజుడు, గురువు, శని, రాహు, కేతువులు ఈ గ్రహాల ద్వారానే మనకు ప్రతి రోజు కానీ ప్రతి మాసం కానీ ఎట్లా ఉంటుందనేది గుర్తించుకోవచ్చు.
అవును.
అయితే ఇక్కడ కర్కాటక రాశి జాతకులను చూసినప్పుడు సూర్యుని యొక్క గమనం అనేది, సూర్యగ్రహ సంచారం అనేది వీరికి పది పదకొండు స్థానాలలో, అంటే సూర్యుడు పది పదకొండు స్థానాలలో చాలా అనుకూలంగా ఉన్నాడు. అంటే వీరికి చాలా వరకు సమాజంలో గౌరవం వచ్చే అవకాశం, కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు పలుకుబడి పెరిగే అవకాశం మనకు సూర్యగ్రహంతో. తర్వాత గత సంవత్సరం దాకా ఉన్నటువంటి ఆర్థో సంబంధమైనటువంటి వ్యాధులు కూడా దూరమయ్యే అవకాశం వీరికి కనబడుతున్నాయమ్మా.
ఓకే.
తర్వాత కుజగ్రహాన్ని చూసినప్పుడు వీరికి ఒకటో స్థానంలో కుజగ్రహం ఉన్నాడు. అంటే కొంతవరకు అనుకూలంగా లేడు కుజుడు. కాబట్టి శత్రు సంఖ్య అనేది పెరిగే అవకాశం కూడా ఉంది.
ఉంటుంది.
తర్వాత మరొక గ్రహమైనటువంటి బుధగ్రహాన్ని చూసినప్పుడు తొమ్మిది పది స్థానాలలో బుధగ్రహం కర్కాటక రాశి వారికి కనబడుతున్నాడు. మరి బుధగ్రహం యొక్క పదో స్థానం చాలా వైభవం. అంటే బుధుడు ఎక్కడెక్కడ ఏ విధమైనటువంటి తెలివితేటలు ఇవ్వాలో అది ఇస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఇదంతా కూడా రాజకీయ నాయకులకు ఉపయోగపడే కర్కాటక రాశి, కర్కాటక రాశిలో ఉన్నటువంటి రాజకీయ నాయకులకు బుధగ్రహం చాలా అనుకూలంగా ఉంది అని మనం చెప్పుకోవచ్చమ్మా. తర్వాత గురుగ్రహాన్ని చూసినప్పుడు కర్కాటక రాశి వారికి గురుగ్రహము యొక్క అనుకూల్యత మరి పదకొండవ స్థానంలో ఉన్నాడు. ఎప్పటిదాకా అంటే పుష్కరాల ప్రారంభం దాకా మాత్రమే పదకొండవ స్థానంలో ఉన్నాడు. తర్వాత పన్నెండవ స్థానానికి వస్తాడు.
అంటే ఇక్కడ ఏమవుతుందంటే గురుగ్రహం అనేది మే పదహారు నుండి పుష్కర సమయం ప్రారంభమైన నుండి గురుగ్రహము అననుకూలంగా ఉంటాడు.
ఉమ్. ఉమ్.
అయితే గురువు ఎప్పుడైతే అనుకూలంగా ఉండడో అప్పుడు మనం చేసే వ్యాపారం కానివ్వండి, తర్వాత విద్యార్థులు విదేశాలకు వెళ్ళి చదువుకునే అవకాశాలు కానివ్వండి, తర్వాత కొన్ని కొత్త నూతనమైనటువంటి వ్యాపారాలు పెట్టడానికి ఏవైతే ఉంటూ ఉంటాయో అవి కొంతవరకు సమస్యలుగా గుర్తించబడతాయి.
ఉమ్. ఉమ్.
అంటే వీళ్ళు పదిహేనవ తేదీ లోపుగానే ఏదైనా కొత్త వ్యాపారం పెట్టాలి, కొత్త జాయింట్ అకౌంట్స్ ఓపెన్ చేయాలి, విదేశాలకు వెళ్ళాలి, లేదా వివాహాలకు ముహూర్తాలు చూసుకోవాలి అంటే మనకు మే పదిహేను దాకానే కర్కాటక రాశి వారికి గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు.
ఉమ్. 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 ఉన్నాడు.
తర్వాత శుక్రగ్రహాన్ని గమనించినప్పుడు కర్కాటక రాశి వారికి అనుకూలంగా లేడు. తొమ్మిదవ స్థానంలో ఉన్నాడు శుక్రగ్రహం.
ఉమ్.
తొమ్మిదవ స్థానంలో ఉన్నప్పుడు కళారంగంలో ఉన్నటువంటి వారికి, మీడియా రంగంలో ఉన్నటువంటి వారికి వీరిపైన అసత్య ప్రచారాలు ఏర్పడే అవకాశం, సమాజంలో వీరి యొక్క విలువ అంటే కళారంగం శుక్రగ్రహ శుక్ర భగవానుడు ఏమిటంటే శుక్రుడు కళారంగం వారికి, సినీ రంగం వారికి అనుకూలమైనటువంటి గ్రహం.
ఓకే. ఉమ్. ఉమ్.
భార్యాభర్తలు కలిసి ఉండడానికి కూడా శుక్రగ్రహం చాలా అనుకూలంగా ఉండాలి.
ఉమ్.
కాబట్టి కర్కాటక రాశిలో ఉన్నటువంటి వారికి సమస్యలు ఏర్పడే అవకాశం ఉంది. తర్వాత నూతనంగా వివాహమైనటువంటి యువతీ యువకులకు చిన్న చిన్న విషయాలకు గొడవ పడే అవకాశం కూడా కనబడుతుందమ్మా.
యువకులు. ఉమ్. ఉమ్.
తర్వాత శనిగ్రహాన్ని గమనించినప్పుడు కర్కాటక రాశిలో శనిగ్రహం మరి అష్టమ స్థానం నుంచి నవమ స్థానానికి వచ్చాడు.
ఉమ్.
అంటే మొన్న విశ్వావసునామ సంవత్సరం ముప్పైవ తేదీన, ఏప్రిల్ ముప్పైవ తేదీన శనిగ్రహం మార్పు అనేది జరిగింది.
ఉమ్.
ఆ శనిగ్రహం మారినప్పుడు అష్టమ స్థానంలో అష్ట కష్టాలు అంటారు. అటువంటి కష్టాలు పోయాయి, ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు ఉండవు.
ఉమ్.
తొమ్మిదవ స్థానంలో మధ్యస్థంగా ఉంటూ ఉంటాడు.
ఓకే.
తర్వాత రాహుగ్రహాన్ని గమనించినప్పుడు తొమ్మిదవ స్థానంలో కనబడుతూ ఉన్నాడు. రాహుగ్రహం అనుకూలంగా లేడు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. తర్వాత కేతుగ్రహాన్ని గమనించినప్పుడు మూడు రెండు స్థానాలలో కనబడుతున్నాడు.
ఉమ్.
కేతుగ్రహం అనుకూలంగా ఉన్నాడు, చాలా చాకచక్యంతో ముందుకు పోతూ ఉంటారు.
ఉమ్.
తర్వాత సమస్య ఏర్పడినా కూడా సమస్యను ఏ విధంగా పరిష్కారి పరిష్కరించుకోవాలి అనే ఆలోచన కూడా వీళ్ళల్లో వస్తూ ఉంటుంది.
ఉమ్.
అయితే మనం కర్కాటక రాశి వారికి ముఖ్యంగా చెప్పే సూచన ఏమిటంటే, మీరు గురు జపాలు, దత్తాత్రేయ స్వామి వారి యొక్క గురుచరిత్ర పారాయణం తప్పకుండా చేసుకోవాలి.
ఉమ్. గురు చరిత్ర. ఉమ్. ఉమ్.
ఎందుకంటే గురుగ్రహం అననుకూలంగా పదహారవ తేదీ నుంచి ఉంటున్నాడు కాబట్టి ఆ గురుగ్రహం యొక్క అనుకూల్యత ఉంటేనే అన్నిట విజయాలు సాధించవచ్చు.
ఉమ్.
కాబట్టి గురుచరిత్ర పారాయణం.
ఓకే. ఉమ్.
తర్వాత ముఖ్యంగా వీరికి ఇంకా చెప్పాలంటే విష్ణు సహస్రనామ పారాయణం కూడా చాలా ఉపయోగపడుతుందని మనం మన ప్రేక్షకులు చెప్పొచ్చమ్మా.
చేసుకోవచ్చు. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
నమస్కారం అమ్మా.